Welcome to Bird Media. నేను మీ ఆర్కే. అవకాశం వచ్చిన ప్రతిసారి వైసీపీ అధ్యక్షుడు జగన్ని విమర్శించే YS Sharmila మరోసారి జగన్పై విమర్శనాస్త్రాలు సంధించారు. అది ఎందుకు ఏంటనేది మనం చూస్తే, ఎన్నోసార్లు ఆమె బీజేపీకి జగన్ దత్తపుత్రుడిగా అభివర్ణిస్తుంటుంది. మరోసారి ఆయన ఈ విషయం రుజువు చేసుకున్నారు అంటూ కుండ బద్దలు కొట్టారు. అసలు ఏ విషయంలో రుజువు చేసుకున్నారు, జగన్ని ఎందుకు దత్తపుత్రుడు అంటుందనేది చూస్తే, జగన్ విషయం ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏకు మద్దతు ఇచ్చారు. వైసీపీ పార్టీ మొత్తం మద్దతు ఇవ్వడంపై షర్మిల విమర్శ చేశారు. బీజేపీతో అసలు తెర వెనుక అక్రమ పొత్తు కొనసాగిస్తుందని మండిపడ్డారు. ఇంతకు ముందు కూడా ఆమె చెప్తూనే ఉంది, బీజేపీతో ఇక్కడేమో బీజేపీని విమర్శిస్తాడు, ఢిల్లీకి వెళ్ళి దోస్తీ కడతాడు అంటుంటారు. మరి ఇప్పుడు బీజేపీ తరపున ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం ద్వారా బీజేపీతో సంబంధాలు కొనసాగిస్తున్నారు, పొత్తు వాస్తవమే, బీజేపీకి దత్తపుత్రుడే అంటూ ఆమె చేసినటువంటి విమర్శలకి ఇప్పుడు బలం చేకూర్చే విధంగా ఇప్పుడు ఎన్డీఏ అభ్యర్థిగా మద్దతు ఇవ్వడంతో వైఎస్ షర్మిలకి ఆమె చేస్తున్నటువంటి వ్యాఖ్యలకి మరోసారి రెక్కలొచ్చాయి. మరోసారి ఆమె కుండ బద్దలు కొట్టే విధంగా చెప్తుంది. ఇప్పుడే కాదు, గతంలో కూడా షర్మిల విమర్శలు చేస్తూనే ఉన్నారు. అయితే ఆమె ఇక్కడతో వదలలేదు. ఒక్క జగన్ని కూడా, జగన్తోనే కాదు, అటు చంద్రబాబు కానీ జగన్ కానీ పవన్ కానీ ముగ్గురు బీజేపీకి తొత్తులే అన్నారు. ఇంకా ఆంధ్రప్రదేశ్లో అయితే అధికార వైసీపీ మరోసారి తన బీజేపీ అనుకూల వైఖరిని బయటపెట్టింది. ఆ పార్టీ బీజేపీకి బీ టీమ్గా పనిచేస్తుందని మరోసారి రుజువైంది. ఇదే షర్మిల చెప్తోంది. ఏపీ కాంగ్రెస్ చీఫ్గా ఉన్నటువంటి YS Sharmila ఈ విమర్శలన్నీ చేశారు. మరి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ప్రకటించడం ద్వారా వైసీపీ అసలు రంగు బయటపడింది. ఎన్డీఏ అభ్యర్థికి మీరు మద్దతు ప్రకటించుంటే ఒకవేళ ఇంకో రకంగా ఉండేది, అంటే నా వ్యాఖ్యలకి అసలు విలువ ఉండేది కాదు. కానీ మీరు బీజేపీకి ఎన్డీఏకి మద్దతు ప్రకటించారు కాబట్టి మరోసారి మీరు బీజేపీకి దత్తపుత్రుడే, బీజేపీతో మీకు సీక్రెట్ పొత్తు అనేది ఉందనేది మరోసారి తేట తెల్లమైంది. ఇదే విషయాన్ని చెప్తున్నారు. మరి ఈ విషయంపై ఆమె ట్విట్టర్ వేదికగా కూడా కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఏదంటే, వైసీపీ ముసుగు తొలగింది, లోనున్న కాషాయ కండువ మరోసారి బయటపడింది. అంటే మోదీకి దత్తపుత్రుడే అని రాష్ట్ర ప్రజలకు ఆయన కుండ బద్దలు కొట్టినట్టుగా ఆయనంతటా ఆయనే చెప్పకనే చెప్పాడు. కానీ ప్రజలకు మాత్రం కుండ బద్దలు కొట్టినట్టుగా అర్థమైపోయింది. అధికార పక్షమే అనుకుంటే, ఇంతకుముందు కూటమి ప్రభుత్వమే అనుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ప్రతిపక్షం కూడా అదే విధంగా ఉంది, అదే ముసుగులో ఉంది. ముసుగులో వాళ్ళన్నా ఓపెన్గా ఇండియాతో జత కట్టారు, ఎలక్షన్లో పాల్గొన్నారు, గెలిచారు. కానీ మీరు ప్రతిపక్షం ఉండి కూడా మీరు ఈ విధంగా మీ వైఖరి అనేది మరోసారి బయటపడింది, మోదీ పక్షమేనని మరోసారి స్పష్టమైంది అంటున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ప్రధాన పార్టీలన్నీ బీజేపీకి అనుకూలంగానే వ్యవహరిస్తున్నాయి.
అంటున్నారు షర్మిల. బీజేపీ అంటే బాబు జగన్ పవన్ అంటే బీజేపీ, బాబు జగన్ పవన్, ఇదే ఆమె సరికొత్త నిర్వచనం చెప్పారు. ముగ్గురు మోదీకి తొత్తులే, బీజేపీకి ఊడిగం చేసే బానిసలే అని మరోసారి విమర్శించారు. టీడీపీ జనసేన పార్టీలు తెర మీద పొత్తు పెట్టుకున్నాయి, కానీ వైసీపీ మాత్రం తెర వెనుక అక్రమ పొత్తు కొనసాగిస్తోంది. ఇక వైసీపీ తీరు చూస్తే రాష్ట్రంలో కూటమి పక్షాలతో కుస్తీ పడతారు, ఢిల్లీలో మతపిచ్చి బీజేపీతో దోస్తీ, ఈ విధంగా ఉంది వ్యవహార శైలి. మరి ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇవ్వడానికి వైసీపీకి సిగ్గుండాలి అంటూ వ్యాఖ్యలు చేశారు. అవకాశం వచ్చిన ప్రతిసారి కూడా జగన్ని కానీ ఆ పార్టీని కానీ విమర్శించేటటువంటి వైఎస్ షర్మిలకి ఇప్పుడు ఈ అంశం అనేది మరొకసారి ఆమెకి కొంత బలాన్ని ఇచ్చిందనమాట. ఇప్పుడు ఎన్డీఏ పక్షానికి వైసీపీ మద్దతు ఇవ్వడంతో ఆమె మరొకసారి వైసీపీపై తీవ్ర విమర్శలు చేయడం ఇప్పుడు రాష్ట్రంలో చర్చనీయాంశమైంది. దీనిపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.